కరీంనగర్ రూరల్ గ్రామమైన ముగ్ధుంపూర్ గ్రామంలో గత రాత్రి సమయంలో రెండు దేవాలయాలలో దొంగతనం జరిగింది. వివరాల్లోకి వెళితే మొగ్ధుంపూర్ గ్రామంలో నూతనంగా నిర్మించిన మల్లన్న దేవాలయంలో మరియు ముగ్ధుంపూర్ బస్టాండ్ వద్ద ఉన్న పురాతన హనుమాన్ దేవాలయంలో గత రాత్రి గుర్తు తెలియని దుండగులు దొంగతనానికి పాల్పడ్డారు. దేవాలయం గర్భగుడి యొక్క తాళం పగులగొట్టి గర్భగుడిలోని హుండీని ధ్వంసం చేసి సొమ్ము దోచుకుపోయారని తెల్లవారుజామున 3 గంటలకు గుడి ప్రాంగణం శుభ్రం చేయడానికి వచ్చిన మల్లయ్య గర్భగుడి యొక్క తాళం పగులగొట్టి ఉండడం గమనించి అక్కడున్న వస్తువులు చెల్లా చెదురుగా పడి ఉండడం గమనించిన మల్లయ్య వెంటనే గ్రామస్తులకు సమాచారం ఇచ్చాడు. గ్రామస్తులు పోలీసులకు సమాచారం ఇవ్వగా పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని వివరాలు సేకరించారు.
సారు, నేను 3 గంటలకు వస్తా. 3 గంటలకు వచ్చి ఇది అంతా కడిగి నేను వచ్చే వరకు ఆడ బియ్యం ఉన్నాయి తోల. ఇక్కడ మన దర్వాజా తీసున్నది పలగొట్టిర్రు, అది హుండీ పలగొట్టిర్రు, పైసలు తీసుకున్నారు. ఇక అవన్నీ సదిరి మళ్ళా నీళ్ళు గుడి కడిగి దీపాలు ముట్టించి తెల్లాటాలకు నేను పోయి మా వాళ్ళకి ఇన్క్వైరీ ఇస్తే వాళ్ళు పోయి పోలీసులు
రోజు ఉదయం వచ్చి నువ్వు ఇక్కడ ఏం చేస్తావు?
ఇది కడుగుతా, గుడి కడుగుతా, గుడి కడిగి దీపాలు ముట్టించి పాటలు ఎత్తా.
ఊడ్చి పాటలు ఎత్తాడు.
సో ఈ రోజు ఉదయం ఎన్ని గంటలకు వచ్చినావు?
ఈ 3ంటికి వచ్చిన.
వచ్చేసరికి ఎట్లుంది ఇక్కడ పరిస్థితి?
అక్కడ మన బియ్యం బార పోసి ఉన్నాయి. వీడికి వచ్చేళ్ళకి ఇగో తలుపు తీసి ఉన్నది, తలుపు తీసినది ఉండి కింద పడి ఉన్నది, పలగొట్టిర్రు దాన్ని. పలగొట్టిన అవన్నీ చదిరి మళ్ళీ పెట్టి గుడి కడిగి దీపాలు ముట్టించి మైకేసిన.
ఓకే, అంటే ఇక్కడ పరిస్థితి చూసి ఇక్కడ దొంగతనం జరిగిందని నీకు అర్థమైపోయింది.
అర్థమైంది నాకు, దొంగతనం జరిగిందనే అర్థమైంది.
అర్థమైనాక వెంటనే ఏం చేసినావు?
మా వాళ్ళు వీళ్ళకి చెప్పారు, మా వాళ్ళు చెప్పారు.
అది మా వాళ్ళకి చెప్పిన, మా వాళ్ళకి చెప్తే మా వాళ్ళ ఈ పెద్దవాడికి చెప్పిన, చెప్తే ఇక్కడ అందరికి ఇన్క్వైరీ చేసి పోలీసులకు 7 గంటలకు చేసారు. వాళ్ళు 8 గంటలకు వచ్చారు.
ఉండిలో దాదాపు ఎంత సొమ్ము ఉన్నది?
ఓ 2000 3000 దాకా ఉంటాయి.
3000 దాకా 3000 దాకా ఉంటుంది.
అంటే
అంటే మొన్న తీసుకున్నాం కానీ
నెల రోజుల కింద
తక్కువ ఉందన్నట్టు అకౌంట్.
2-3 వేలు ఉంటుంటుంది.
3,000 అనుకోరు సారు.
సో గతంలో ఎప్పుడన్నా ఏమన్నా ఇట్లా జరిగిందా?
ఏది ఎన్నో లేదు.
జరగలేదు, ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్, ఇదే ఫస్ట్.
ఎవరి మీద అనుమానం ఉందా?
ఇక్కడ ఎవ్వరు
ఇక్కడ మీద ఎవరి మీద లేదు.
అనుమానం ఎవ్వరిది లేదు.
మీ పేరు?
మల్లయ్య, కూకట్ల మల్లయ్య.
చూసుకునే వరకు మా పెద్ద మనిషి వచ్చి గుడి చూసిండు. చూసి ఈ పలిగొట్టి ఉన్నది, దర్వాజా తాళాలు ఉండి పలిగొట్టి ఉన్నదని చెప్పిండు. చెప్పి ఇది ఊడిచి కడిగి దీపాలు ముట్టించి మళ్ళీ వచ్చి మాకు చెప్తే మేము వచ్చి చూసుకొని పోలీసు వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిండు.
పోలీసులు వచ్చారా?
వచ్చారు.
ఏం చేశారు?
ఏం లేదు, చూసుకొని రాసుకొని పోయారు అంతే.
మీ పేరు?
నా పేరు నర్సయ్య, దాడి నర్సయ్య.
ముగ్ధంపూర్ గ్రామంలో భక్తాంజనేయ స్వామి దేవాలయంలో నేను శ్రీపెరంబూదూరు కమలాకర్ అనబడే నేను పూజారిగా పనిచేస్తున్నాను. నేను పొద్దున 9 గంటలకు వచ్చేసరికి ఈ తాళం తీసి ఉన్నది, ఉండి తీసి ఉన్నది, షడగోపం తీసి పక్క పెట్టారు. మా రెడ్డి సాబ్ పొద్దున్నే మాకు ఇన్ఫామ్ చేస్తే మేము ఇక్కడికి వచ్చినాం. ఆయన వచ్చి అన్నీ చూసుకుంటాడు పొద్దున్నే. తర్వాత మేము వచ్చిన ఈ విధంగా దొంగతనం జరిగింది అని చెప్పి మేము గమనించినాం.
అంటే హుండీలో సొమ్ము ఉందా మీరు వచ్చేసరికి?
సొమ్ము లేదు, ఏం లేదు, అటే తీసినా తాళం ఇది తీయలే, మేము వీడికెళ్ళి అటే పోయినాం.
దాదాపు ఎంత మేర?
ఆయన బయట ఉన్నాడు. బయట ఉంటే ఆయన చెప్పిండు, అయ్యగారు దొంగలు పడ్డారంటే ఇక వాళ్ళు వచ్చినాక వచ్చి పూజ చేసుకుంటామని చెప్పి మేము బయటకు వెళ్ళిపోయినాం.
దాదాపు.